RCB star player Virat కోహ్లీకి భారీ జరిమానా విధించబడింది. కేకేఆర్తో మ్యాచ్లో virat kohli అంపైర్తో గొడవ పడ్డాడు. ఈడెన్ గార్డెన్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఆర్సీబీపై ఒక్క పరుగు తేడాతో విజయం సాధించింది కేకేఆర్. ఈ మ్యాచ్ సందర్భంగా కోహ్లీ అంపైర్తో గొడవ పడ్డాడు. దీంతో అతడికి మ్యాచ్ ఫీజులో ఏకంగా 50% ఫైన్ వేసింది బీసీసీఐ. అసలు విరాట్ అంపైర్తో ఎందుకు గొడవకు దిగాడు? కోల్కతాతో జరిగిన మ్యాచ్లో హర్షిత్ రాణా బౌలింగ్లో కోహ్లీ వివాదాస్పద రీతిలో అవుట్ అయ్యాడు. అయితే హర్షిత్ వేసిన హై ఫుల్ టాస్ బంతిని నో బాల్ ఇవ్వకపోవడంతో కోహ్లీ అంపైర్తో గొడవకు దిగాడు. ఆ బంతిని నో బాల్గా ప్రకటించాల్సిందని విరాట్ అంపైర్తో వాదనకు దిగాడు. అంపైర్ వినకపోవడంతో అతడు నిరాశగా వెనుకదిరగాల్సి వచ్చింది. వెళ్తూ వెళ్తూ డస్ట్ బిన్ను బ్యాట్తో కొట్టాడు. ఈ మొత్తం ఎపిసోడ్ను మ్యాచ్ రిఫరీ తీవ్రంగా పరిగణిస్తూ బీసీసీఐకి ఫిర్యాదు చేశాడు. అంతేకాదు, కోహ్లీ కూడా తన తప్పును అంగీకరించాడు. దీంతో ఐపీఎల్ ప్రవర్తన నియమావళి కింద కోహ్లీకి మ్యాచ్ ఫీజులో 50% జరిమానా విధించినారు అధికారులు.